తెలంగాణ తెలంగాణ జాగృతి ప్రధాన కార్యాలయానికి గౌరవ పెద్దలు, తెలంగాణ బీసీ జేఏసీకి సంబంధించి అందరూ కూడా రావడం జరిగింది. బీసీ జేఏసీ అనే కన్నా బీసీల ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి మన తెలంగాణ ముద్దుబిడ్డ ఆర్ కృష్ణయ్య గారు అంటేనే అందరు కూడా తెలుస్తుంది. మరి ఆర్ కృష్ణయ్య గారి డైరెక్షన్లో ఏర్పడ్డటువంటి ఈ జేఏసీలో గౌరవ పెద్దలు మేధావి నారగోని గారు, అట్లానే అన్న గుజ్జ కృష్ణన్న గారు, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి మొత్తం బీసీ సంక్షేమ సంఘం నుంచి వచ్చినటువంటి పెద్దలు రామ్కోటి గారు, మా ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. తెలంగాణ జాగృతి మీ అందరికీ తెలుసు, బీసీల పక్షపాతిగా ఉన్నటువంటి సంస్థ, బీసీల కోసం గలమెత్తి పనిచేస్తున్నటువంటి సంస్థ. మరి వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీ బిడ్డలను మభ్యపెట్టే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి పూటకు ఒక మాట మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దేశంలో అందరూ కూడా ఎదిరించలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మన తెలంగాణ నుండి ఒక వాయిస్ లేవడం, మన తెలంగాణ నుండి ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో మరి పోరాట పిడికిలు బిగడం అన్నది చాలా సంతోషించాల్సిన విషయం. ఖచ్చితంగా రేపు చేపట్టేటటువంటి బంద్లో ఎక్కడికక్కడ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ జాగృతి శ్రేణులందరం కూడా పాల్గొంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఇది ప్రారంభమే, ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు కూడా బీసీల పక్షాన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అల్టిమేట్గా కులగణన జరగాలి, పార్లమెంట్లో బీసీల రిజర్వేషన్ చట్టం పెట్టి రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే మన హక్కులను కాపాడుకోబడుతుంది అని చెప్పి చాలా బలంగా జాగృతి నమ్ముతున్నది. దానికోసమే అల్టిమేట్ గోల్గా పోరాటం కూడా చేస్తాం. మరొక పక్క ఢిల్లీలో ఆ పోరాటం అయితే క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామానికి పోయి మన బీసీ బిడ్డలందరిలో కూడా చైతన్యాన్ని నింపుకొని మరి పోరాట పటిమను పెంచేందుకు కూడా మన వంతు ప్రయత్నం కూడా చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ మీరు వచ్చి మద్దతు అడిగే అవసరమే లేదు, మా మద్దతు ఆల్రెడీ ఉన్నది, ఉంటది కూడా. కానీ మీరు జాగృతి సంస్థ పట్ల చూపెట్టినటువంటి గౌరవానికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ పెద్దలు నారగోని గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను. మీరు ఇంతకాలంగా సుదీర్ఘకాలంగా బీసీ ఉద్యమాల్లో ఉండడం అన్నది మాలాంటి వాళ్ళందరికీ కూడా చాలా స్ఫూర్తినిచ్చేటటువంటి అంశం. ఒక అంశాన్ని పట్టుకుంటే విడవకుండా నాలుగు దశాబ్దాల నుంచి కూడా మీరు చేస్తున్న పోరాటం చాలా స్ఫూర్తిదాయకం. మీ పేరు జాతీయ స్థాయిలో కూడా నిలబడాలని నేను అనేక మార్లు మీతో కూడా చెప్పున్నాను. అటువంటి కార్యాచరణ కూడా మీరు ఏది తీసుకున్నా ఢిల్లీ వరకు రావడానికైనా ఎక్కడి వరకు రావడానికైనా జాగృతి కార్యకర్తలు ఎప్పుడైనా సిద్ధంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆర్ కృష్ణయ్య గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరి కవితమ్మ గారికి, ఈ కార్యక్రమాలను సమర్థవంతంగా నడవ నిర్వహిస్తున్నటువంటి మన బీసీ సిద్ధాంతకర్త నారగోని గారికి, కార్యక్రమాలను సమర్థవంతంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి గుజ్జ కృష్ణ, రామకోటి, మన కోల శ్రీనివాస్ గారికి, ఇంకా అనేక మంది ఉన్నారు, వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. బీసీలలో పుట్టి బీసీల కోసం పోరాడడం అనేది కామన్. కానీ బీసీల కాకుండా బీసీ సిద్ధాంతం కోసం, పేద వర్గాల కోసం పోరాడుతున్న కవితమ్మ గారి యొక్క ఆదర్శము బీసీలందరూ నేర్చుకోవాల్సిందని గతంలో అనేక సార్లు నేను అనేక సందర్భాల్లో చెప్పాను. మన కోసం పోరాడుతున్న వారిని మనం ఆదరించాలి, గొప్ప విషయం అదని చెప్పి అనేక సార్లు చెప్పాను. ఇప్పుడు కూడా ఆమె యొక్క మన కోసం పోరాడుతున్న తపన, అంకిత భావం పట్ల బీసీలు ఎప్పుడు కూడా తమ హృదయాలను దాచుకుంటారని చెప్పి మీ ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ప్రస్తుత విషయానికి వస్తే బీసీలకు ఏంటి ఇప్పుడు పెంచిన రిజర్వేషన్? జనాభా యాభై ఏడు శాతం ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే దీన్ని వ్యతిరేకించుకుంటూ కోర్టులు వేశారు. పోనీ ఇది ఈ కేసు అంత బలహీనంగా ఏం లేదు, అది ఒక ట్రెడిషన్ గా ఒక మామూలు ట్రెడిషన్ అయిపోయింది. బీసీలకు ఏది పెంచినా కోర్టులు కొట్టేస్తాయి. మహారాష్ట్ర కొట్టేసింది, ఉత్తరప్రదేశ్లో కొట్టేసింది, మధ్యప్రదేశ్లో కొట్టేసింది, ఇక్కడ కూడా కొట్టేస్తారు. అంటే నేను ఒకటే చెప్పాను, రాజ్యాంగంలో క్లియర్ గా రెండు వందల నలభై మూడు డి ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం. అయితే దీనికి క్యాప్ ఉంది, క్యాప్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి అందుకే కోర్టులు గుడ్డిగా కొట్టేస్తాయి. అగ్ర ఈబీసీడబ్ల్యూ అగ్రకులాల్లోని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు యాభై శాతం క్యాప్ తీసేశారు. అది ఒక రూలింగ్ మాత్రమే. అప్పుడు అన్నారు సమయం సందర్భాన్ని బట్టి క్యాప్ తీసివేస్తాయి. ఇంకొక సందర్భంగా మండల్ కేసు, ఉత్తరప్రదేశ్ కేసు సందర్భంగా కూడా జనాభా లెక్కలుండి సందర్భాన్ని బట్టి, కోర్సును బట్టి రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని తీర్పిచ్చాయి. ఇవి ఎగ్జాంపుల్ బలంగా ఉన్నాయి. ఈ కేసు గెలవాలి, గెలవకపోతే దీని మీదనే యుద్ధం జరగాలని మొదటి నుంచి వాదించుకుంటూ వచ్చారు. దాని ప్రకారం జీవో ఇచ్చారు. జీవో ఇచ్చి దానికి బలంగా పోరాడాలని కూడా చెప్పారు. అంత ఈజీ కాదని నిలబడవు. మొత్తం వ్యవస్థలన్నీ రాజ్యాంగబద్ధమైనటువంటి ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ సిద్ధాంతాలకు మొదటి నుంచి వ్యతిరేకంగా.
ఉన్నాయి, ఇది ఎప్పుడైనా ప్రాబ్లం అని చెప్పి దీనికి రాజ్యాంగబద్ధత కల్పించడానికి అందరు చాలా మందికి ఒక అపోహ ఉందండి. రాజ్యాంగంలోనే తొమ్మిదవ షెడ్యూల్, తొమ్మిదవ షెడ్యూల్ పెట్టి అనేక ఇష్యూలు కూడా సమీక్ష చేస్తుంది రాజ్య కోర్టు. కోర్టుకి ఎక్కాయి ఒక తమిళనాడు తప్ప. కాకపోతే రాజ్యాంగ సవరణ ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే రాజ్యాంగంలో ఒక క్లాజు ఆర్టికల్ పెట్టారో అట్లా పెడితే అది పర్మనెంట్ సొల్యూషన్. ఎస్సీ ఎస్టీలకు ఏం స్పర్ధకు ఏముంది, జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని, బీసీలకు కూడా జనాభా ప్రకారం అని చెప్పి ఫిఫ్టీన్ ఫోర్ సిక్స్టీన్ ఫోర్లో ఒక క్లాజ్ యాడ్ చేస్తే ఇక పర్మనెంట్ గా సాల్వ్ అయిపోతుంది. ఏ కోర్టు ఏ వ్యవస్థ కూడా దీన్ని అడ్డుకోదు. కాబట్టి దీన్ని చేర్చాలనేది అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కూడా ఈ దృష్టికి తీసుకొచ్చారు. కులగణన చేయాలంటే ఒప్పుకున్నాడు, మొదట వ్యతిరేకించారు. నేను సుప్రీంకోర్టులో కేసు వేసిన అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కౌంటర్ వేసింది నో అని మళ్ళా వాదిస్తున్నాం. ఆ కేసు కూడా ఇప్పుడు విడ్రా చేసుకోవాలి. అదే పద్ధతి లోపల చట్టసభ రిజర్వేషన్ కావాలన్నప్పుడు ప్రధానమంత్రి కూడా నిజమే ఇది కావాలి, ప్రజల నుంచి వయసు రాని, పార్టీల నుంచి ఒత్తిడి ఎరగని ఓ ఏకాభిప్రాయం రాని అని చెప్పారు. అందుకే బీసీలలో బలమైనటువంటి ఉద్యమం ఒక్క రాష్ట్రంలో మనం తయారు చేసినా దాని ప్రభావం కేంద్రం మీద పడుతుంది. జనాభా ప్రకారం ఈ లోకల్ బాడీ కాదు, చట్ట సభలో కూడా రిజర్వేషన్లు వస్తాయి. వచ్చే వరకు మనం అందరం పోరాడదాం. ప్రత్యేకంగా కవితమ్మ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న జాగృతి సంస్థలో సమర్థులైనటువంటి కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. మొదట విద్యార్థి దశలో ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా బీసీ ఉద్యమాలలో పాల్గొన్నవారు ప్రతి ఒక్కరు కూడా. అది కానీ కోల శ్రీనివాస్ కానీ ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. నాయకత్వం అనేది బాగా వెల్ ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన, అసెంబ్లీ మీద దాడి చేసినప్పుడు కానీ, ఆ తర్వాత అనేక ఉద్యమాలలో మిలిటెంట్ ఉద్యమాలు చేసినప్పుడు కూడా కార్యక్రమాలు ఉన్న వాళ్ళందరూ ఇక్కడ మీ మీ సిద్ధాంతము మీ అంకిత భావానికి నచ్చి ఇక్కడ బాగా అంకిత భావంతో పనిచేస్తున్నారు. వారందరూ కూడా ఈ సందర్భం లోపల ఈ ఉద్యమానికి చేయూతనిచ్చి ఈ ఉద్యమాన్ని బలంగా ముందుకు తీసుకుపోతే ఇది ఇతర రాష్ట్రాలకు తాకుతుంది. తప్పనిసరిగా అమ్మాయినా అడగంది అన్నం పెట్టు. మనం అందరం గట్టిగా పోరాడితేనే ఇవ్వరు అనుకున్న వాళ్ళు ఇచ్చేస్తారు. జనాభా కులగణన ఇవ్వరు అనుకున్నారు, ఇవ్వమని ప్రసారం చెప్పారు, కోర్టులు అఫిడవిట్ చేశారు, కానీ ఒప్పించారు ఒత్తిడి ద్వారా. కాబట్టి ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున మనం బలమైన ఉద్యమం ఒక రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమ కేంద్రం, ఈ ఉద్యమ కేంద్రంలో బలంగా ఈ ఉద్యమాన్ని మనం నిర్వహిస్తే తప్పనిసరిగా అది సాకారం అవుతుంది. రాజ్యాధికారంలో వాటా, ఇది శత్రువుల పంచాయతీ కాదు, ఇండియా పాకిస్తాన్ ఇండియా చైనా పంచాయతీ కాదు, అన్నదమ్ముల పంచాయతీ. ఓ తల్లి పుట్టిన బిడ్డలందరికీ వాటా ఇస్తారు. మనకు కూడా మనం అందరం అన్నదమ్ములం, మా వాటా అడుగుతున్నాం, మా వాటా ఇవ్వాలి. కొట్లాట ఇస్తారా మంచి స్థానాన్ని ఇస్తారా, ఇదే పంచాయతీ. కాబట్టి మంచి స్థానాన్ని ఇస్తలేరు, కొట్లాట కొట్లాడినా ఈ కొట్లాట ఎప్పటికీ పర్మనెంట్ కాదు. కాబట్టి మా వాటా ఇచ్చేవరకు ఈ పోరాటం ఈ పోరాటాన్ని బలంగా నిర్వహించాలని చెప్పి అందుకు జాగృతి సంస్థ నుంచి బలమైన ఉద్యమంలో ఈ బలం పూర్తి సహకారం ఉండాలి. అందులో ఉద్యమంలో ముందుకు తీసుకుపోవడానికి మీ కృషి ఉండాలి. తప్పనిసరి విజయవంతం అవుతే తప్పనిసరిగా ఈ వాటా లోపల మీ యొక్క పోరాట చరిత్ర ఉంటుందని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోనే వాస్తవానికి యునైటెడ్ పూలే ఫ్రంట్ పెట్టి అన్ననే చైర్మన్ ఉండమని అప్పుడు అడిగినాము. మరి ఆ తర్వాత కాలంలో యునైటెడ్ పూలే ఫ్రంట్ వచ్చింది. అన్ఫార్చునేట్లీ మా కన్వీనర్ శివశంకర్ గారు ప్రస్తుతం అందుబాటులో లేరు. United Phule Front co convener Alakunta Hari గారు ఉన్నారు. యూపీఎఫ్, జాగృతి రెండు కూడా సంపూర్ణంగా రేపటి బంద్కే కాదు, ఆర్ కృష్ణన్న గారు ఏ పిలిపించినా మద్దతు ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పోరాటాల ద్వారానే సాధించుకుందాం. జై తెలంగాణ.